నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు poorvabhadra నక్షత్రం 1వ పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన muktheswaram క్షేత్రంలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ముక్తేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుందామండి. చాళుక్యుల భీమ మండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి నైరుతి దిశగా సుమారు ఒక 16 కిలోమీటర్ల దూరంలో ముక్తేశ్వర క్షేత్రం ఉంటుంది. ఈ ముక్తేశ్వర క్షేత్రంలో రెండు ఆలయాలు ఉంటాయండి. ఒకటి ఈ ముక్తేశ్వర స్వామివారి ఆలయం, రెండవది క్షణముక్తేశ్వర స్వామివారి ఆలయం అన్నమాట. poorvabhadra నక్షత్రం 1వ పాదం వాళ్ళు ఈ muktheswaram క్షేత్రంలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ముక్తేశ్వర స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత poorvabhadra నక్షత్రం 1వ పాదం కుంభరాశికి సంబంధించిన పాదం కాబట్టి ద్రాక్షారామానికి ఒక 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న కుందాలమ్మ చెరువు క్షేత్రంలో ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ మార్కండేయ స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామ క్షేత్రంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీరికి సమస్త గ్రహశాంతి జరుగుతుందని చెప్తూ ఉంటారు. అన్ని నక్షత్రాలకి ఆలయాలు ఉన్నట్టే అన్ని రాశులకి కూడా ఆలయాలు ఉన్నాయండి. ఆ ఆలయాలన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ప్లేలిస్టులు క్రియేట్ చేసి పెట్టాను, అవి చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. poorvabhadra నక్షత్రం 1వ పాదం వాళ్ళు ఈ క్షేత్రంలో ఉన్న స్వామిని దర్శించి అర్చనలు అభిషేకాలు చేస్తే కనుక విశేషమైన ఫలితం ఉంటుందని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా నెలలో poorvabhadra నక్షత్రం వచ్చిన రోజున కూడా ఇక్కడ స్వామివారిని దర్శించి అర్చనలు అభిషేకాలు చేయించుకుంటే కూడా చాలా మంచి ఫలితం ఉంటుందని కూడా చెప్తూ ఉంటారు. ఈ క్షేత్రంలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత ముక్తేశ్వర స్వామివారి ఆలయం చాలా పురాతనమైంది. కాలక్రమంలో మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగిందనమాట. ఆలయ ప్రాంగణంలో వల్లభ గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, రాజరాజేశ్వరి, కాలభైరవుడు, సీతారాముల సన్నిధులు ఉంటాయి. ఈ క్షేత్రంలో ఉన్న స్వామివారికి నిత్యం అర్చనలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఈ స్వామివారి కళ్యాణోత్సవాలు వైశాఖ శుద్ధ దశమి నుండి పాంచాహనికంగా జరుగుతూ ఉంటాయి. గణపతి నవరాత్రులు, శరన్నవరాత్రులు కూడా చాలా విశేషంగా జరుగుతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ముందు వచ్చే పంచమి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి కళ్యాణం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ క్షేత్రంలో కనుమ పండుగ రోజున ప్రభల తీర్థం కనుల విందుగా జరుగుతూ ఉంటుంది. ఈ ముక్తేశ్వర స్వామివారి ఆలయానికి ఎదురుగుండానే క్షణముక్తేశ్వర స్వామివారి ఆలయం కూడా ఉంటుందండి. ఇది చాలా లోక ప్రసిద్ధి చెందిన శివాలయం. ఈ ఆలయంలో భక్తులు ఒక క్షణకాలం పాటు శివుణ్ణి ఆరాధించినా సరే ముక్తిని పొందుతారని చెప్తారనమాట. ఇక స్థల పురాణం విషయానికి వస్తే త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి ఈ ముక్తేశ్వర క్షేత్రంలో ఉన్న శ్రీ క్షణముక్తేశ్వర స్వామివారిని సేవించినట్టు బ్రహ్మాండ పురాణంలో చెప్పబడి ఉంటుంది. శ్రీరాముడు ఒక యోగినికి శాప విమోచన కోసమని ఇక్కడ పరమశివుని ప్రార్థిస్తారనమాట. శివుడు ప్రత్యక్షమై ఒక క్షణంలో ఆమెకు ముక్తిని ప్రసాదిస్తారు. శాప విమోచన కోసమని ఆ యోగిని పూజించిన ఆ శివలింగమే ఇప్పుడు మనం చూస్తున్న క్షణముక్తేశ్వర లింగం అన్నమాట.
ఇక్కడ పార్వతీదేవిని ముక్తికాంత అని పిలుస్తారు. ఈ క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఈ రెండు శివాలయాల్ని కూడా తప్పకుండా దర్శనం చేసుకోండి. అంతేకాకుండా చాలా దగ్గరలో ainavilli వరసిద్ధి వినాయకుని ఆలయం కూడా ఉంటుంది. ఆలయాన్ని కూడా తప్పకుండా దర్శనం చేసుకోండి. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే రావులపాలెం మురమళ్ళ బస్సులు వయా వాడపాలెం, వెలవెలపల్లి, muktheswaram మీదుగా ఉంటాయి. muktheswaram రావులపాలెం మధ్య దూరం సుమారు ఒక 25 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కోటిపల్లి రేవు నుంచి కూడా muktheswaram రేవుకి బోట్లు ఉంటాయి. muktheswaram రేవు నుంచి ఈ ఆలయానికి ఆటోలు దొరుకుతాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ రేపు మరో శివాలయం వీడియోతో కలుసుకుందామండి. నమస్తే.